చంపే వాళ్ళని చంపే, ఇతన్ని చంపేయాలి అంటే ఒక సాధారణమైన స్వరం కాదు ఇది. ఆయన ప్రేమిస్తుంటే చంపేయాలి. ఎందుకో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రేమించే కొలది లోకు అవుతాం. ఆయన ఎంత ప్రేమించాడో మనకు అంత లోకు. నజరేయుడైన యేసు కొరకు నేను ఏం చేయాలి అని ఆయన గురించి నేను ఎంత తెలుసుకుని నాకు అనిపిస్తుంది. నేను ఏమి ఇవ్వాలి? నా ధనము, నా టాలెంట్స్, నా నాలెడ్జ్, నా టైం, నేను ఏమిచ్చి ఈయన ప్రేమను నేను ఎక్స్పోజ్ చేయగలనన్న ఆ ఉత్రుత లేదా ఆ ఉద్యమం నన్ను రేపుతుంటుంది. ఒక రచయిత కొన్ని పదాలు రాశాడు, నేను ఎప్పుడు రాసుకున్నాను, భలే అనిపిస్తుంది. ఆ పదాలు ఒకసారి మీకు చదువుతాను చూడండి. దేవుడు తన ప్రేమను ఎల్లడి చేశాడట. దేవుడు తన ప్రేమను ఎల్లడి చేశాడు. ఎలా ఎల్లడి చేశాడు? ఎలా ఎల్లడి చేశాడు అంటే అది మాటలలో వర్ణించలేనిది, అది చేతలలో చూపించలేనిది, అది నేత్రాలకు చూస్తే కనబడనిది, అది జ్ఞానమునకు అంటే లౌకికమైన జ్ఞానమునకు దొరకనిది, అది ఇరిగి నలిగిన హృదయాన్ని అత్తుకునే ప్రేమ. అది ఒక్క మాటలో చెప్పాలి అంటే నీ తల్లిదండ్రుల కన్నా గొప్ప ప్రేమ. అది ఇంకా చెప్పాలి అంటే వాడబారని ప్రేమ, కన్న బిడ్డల కలల్లో కరిగిపోయే ప్రేమలాంటి ప్రేమ కానీ ఒక విచిత్రమైన ప్రేమ. ఈ ప్రేమ ఏ ప్రేమ అంటే అది కలవరగిరి మీద నీకు నాకు ఎదురైన గొప్ప ప్రేమ, నజరేయుడైన యేసు ప్రేమ. ఒక రచయిత ఎంత పొయిటిక్గా మాట్లాడుతున్నాడు చూడండి. ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తున్నప్పుడు ఈ భూమి భరించలేనంత ప్రేమ, ఈ భూమి మీద ఎప్పటికీ చూడలేనంత ప్రేమ, కలవరగిరి మీద కేకేసిన ప్రేమ, చావు కేకలేస్తూ పిలిచిన ప్రేమ. ఆ ప్రేమను గూర్చి వర్ణన ఎక్కడుందని అడిగితే ఒక కావ్య పుస్తకంలో ఉంది. ఆ పుస్తకం పేరు బైబిల్. ఆ బైబిల్ చదువుతున్నప్పుడు ఆయన ఎదుట ప్రత్యక్షం అవుతాడు. ఆ ప్రేమను చదువుతున్నప్పుడు ఆ ప్రేమను ఎలా అర్థం చేసుకోవాలో అనే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ పుస్తకం నాతో మాట్లాడుతుంటుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో విషయాలు మాట్లాడుతారు. అయితే ఆ పుస్తకాన్ని అలా చదువుతున్నప్పుడు ఎందుకో విచిత్రంగా అనిపిస్తుంది. అంత ప్రేమించిన దేవుణ్ణి మనకు ప్రేమించడం చేత కాలేదు. ఇంత చూపించిన ప్రేమను చూపించిన దేవుణ్ణి మనకు ప్రేమించడం చేత కాలేదంటే, బాగా వినండి, ప్రేమిస్తున్న వారిని మనకు ప్రేమించడం చేతగానితనం మనకు అది పెద్ద లోపం, గుర్తుపెట్టుకోండి. ఆయన చాలా ప్రేమిస్తున్నాడు అంటే ఆయన ప్రేమను అర్థం చేసుకోవడానికి బదులు ఆయన్ని చంపేశాం మనం. ఏం చేసాం? ఇంత ప్రేమ చూపిస్తున్నాడు, మాటల్లో వర్ణించలేనిది, చేతల్లో చూపించలేనిది, జ్ఞానముతో వివరించలేనిది, లాజిక్ ఉపయోగించలేనిది, తల్లిదండ్రుల ప్రేమకు ఏమాత్రం తగ్గనిది, నా తల్లిదండ్రుల ప్రేమ తూలిపోయినది, కరిగిపోయినది, భూమి మీద మోయలేని ప్రేమ, కలవరగిరి ప్రేమను ఎలా welcome చెప్పామంటే విచిత్రంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఒక సీజన్ జరుగుతుంది, క్రిస్మస్ సీజన్. ఆ సీజన్కి తగ్గట్టు ఒక పదం వాడాడు రచయిత. ఏమంటాడంటే, ఇంత పెద్ద ప్రేమను ఎల్లడి చేసిన సృష్టికర్త ఇలలోనికి సృష్టములోనికి సృష్టముగా వస్తే ఆయనకి మనం welcome ఎలా చెప్పాం తెలుసా? పశువుల తొట్టులోకి welcome చెప్పామంట.
ఇంత ప్రేమను చూపించే దేవుడికి welcome ఎలా చెప్పావంటే రాజవస్త్రం వేసి కాదు, పట్టు వస్త్రం వేసి కాదు, ఏది వేసి నేను welcome చెప్పలేదు ఆయనకి. Welcome నేను ఎలా చెప్పాను తెలుసా? పశువుల తొట్టులో పడుండిపో, మేము మంచి మంచి ఇళ్లలో నిద్రపోతామన్నాం. నీ ప్లేస్ అది. ఎందుకో కొన్నిసార్లు మనుషుల మధ్య కూడా ప్రేమను చూపిస్తాం, కానీ ఆ ప్రేమకు వాల్యూ ఎప్పుడు పెరుగుతుందంటే అటు నుంచి కూడా ఆ రిప్లై, ఆ రెస్పాన్స్ వచ్చినప్పుడే ఆ లవ్కి వాల్యూ ఉంటుందేమో. ఆయన ఎంత ప్రేమించాడు, మన రెస్పాన్స్ ఎలా ఉందంటే, మన రెస్పాన్స్ ఎలా ఉందో తెలుసా? పశువులు తెట్లో పరుండు పెట్టాం. అంతేనా ఆయనకి చెప్పిన welcome? ఇంకేమేం చెప్పాను తెలుసా? అగాధం నీకు నాకు చాలా దూరం ఉంది దేవా, మాటల్లో అనక చేతల్లో చూపించాం. నీకు నాకు చాలా అగాధం ఉంది, నీ మీద పట్టలేనంత కోపం ఉంది. అదేంటి? ఏమో ప్రేమిస్తానంటున్నాడు, మనం ఏమంటున్నాం తెలుసా? నీ మీద మాకు పట్టలేనంత కోపం ఉంది. కోపం ఎంత ఉందంటే నిన్ను గల్లంతు చేసేంత కోపం ఉంది. మీకు తెలుసు బైబిల్ చరిత్ర. ఏ రోజు రగిలిపోయాడట, ఏ రోజును చూస్తుంటే చంపేయాలని ఫిక్స్ అయిపోయాడట. ఎవర్రా పుట్టిందంటే ఏ రోజుకు తెలుసు? యూదుల రాజు. యూదుల రాజు ఎవర్రంటే ఇమాన్యుయేల్. ఇమాన్యుయేల్ ఎవరంటే దేవుడు. దేవుణ్ణే చంపేయడానికి లేచాడు ఒక మానవుడు. ఎవరు చెప్పండి? ఏ రోజు. అక్కడ ఆగిపోకండి, ఆడి పేరు ఏ రోజు కాదు, మానవుడు. గుర్తుపెట్టుకోండి. దేవుణ్ణి చంపడానికి లేచింది ఎవడట? మానవుడా. ప్రేమిస్తున్న దేవుణ్ణి, ప్రేమిస్తున్న దేవుణ్ణి, ఆ ప్రేమిస్తున్న దేవుని మీద ప్రేమ లేదు మానవుడికి. ఏమని చెప్పండి? కోపం, పగ, అసూయ, ఎలాగైనా సరే తీసేయాలన్న ద్వేషం ఎవరి మీద? సాక్షాత్తు దేవుడి మీద. అందుకే పదే పదే మానవులు చేసింది ఏంటో చెప్పిన, పదే పదే దేవాలయంలో చంపాలనుకున్నారు, పదే పదే గ్రామాల్లో చంపాలనుకున్నారు, పదే పదే మార్గాల్లో చంపాలనుకున్నారు, పదే పదే మనుషులు దేవుణ్ణి చంపాలనుకున్నారు. ప్రేమించిన దేవుణ్ణి చెప్పండి చంపడానికి తయారయ్యారు మానవులు. ఇంత ప్రేమ అంటే మీ గుండెల్లో ఏంట్రా మీకున్న కోరిక అని అడిగితే, ఈ మాట నాకు నిజంగా కన్నీళ్ళు వచ్చేయండి. మీ గుండెల్లో ఉన్న కోరిక ఏంట్రా మానవులారని అడిగితే, నాకు డబ్బో బంగారమో వజ్రాలో వైడూర్యమో సింహాసనమో ఇవేమీ కాదండి. మానవాళ గుండెల్లో గూడు కట్టుకుపోయిన ప్రేమ ఏంటో తెలుసా? నేను చంపేయాలని కోరుకుంది మాకు. ఆ కోరిక కేకలే అరుస్తుంది, నీ సిలువ ఎక్కాలి నువ్వని. నేను చంపేయాలన్నంత కోపం ఉంది, నేను తీసేయాలన్నంత కోపం ఉంది. అందుకే దేవుని మీద కోపం, దేవుని మీద పగ, దేవుని మీద అసూయ. ఈ కోపంతో మనుష్యుడు అన్నాడు, ఏం కావాలి నీ కోరిక అని అడిగితే మానవుని యొక్క కోరిక ఏ రోజు కోరిక దేవుని చంపడం, ప్రజల కోరిక దేవుని చంపడం, సమాజం కోరిక దేవుని చంపడం. విచిత్రమైన చెప్పిన, మీ కోరిక నెరవేర్చడానికి మీ చేతుల్లో చనిపోవడానికి నేను వస్తున్నాను, మీరు ఎదుగుతున్న యేసును నేనే చంపేయండి అన్నాడు.
ఈ లవ్ని ఎలా అర్థం చేసుకోవాలి చెప్పండి? ఆయన్ని చంపేయాలన్న కోరిక మనకుంటే ఆయన అన్నాడట, ఆ కోరిక నెరవేర్చడానికి మీరు ఎదుగుతున్న యేసును నేనే చంపేయండి అన్నాడట. ఇది వర్ణించలేని ప్రేమ, ఇది మాటలకు అందని ప్రేమ. ఏమాత్రం ఎవరు ఎన్ని పదాలు ఉపయోగించినా దొరకని ప్రేమ, గుండె లోతుల్లో మానవాళికి వచ్చిన ప్రేమ. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కనుక నేను ప్రేమిస్తున్నాను అనలేదు. వాళ్ళ గుండె లోతుల్లోంచి వచ్చిన స్వరం ఏంటో తెలుసా? పగ, పగ, పగ. ఆ పగతో వచ్చిన స్వరం అరుస్తుంది ఏమని? సిలువ వేయుము, సిలువ వేయుము, చంపే వాళ్ళని చంపే, ఇతన్ని చంపేయాలి అంటే ఒక సాధారణమైన స్వరం కాదు ఇది. ఆయన ప్రేమిస్తుంటే చంపేయాలి. ఎందుకో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రేమించే కొలది లోకువవుతాం. ఆయన ఎంత ప్రేమించాడో మనకు అంత లోకువైపోయాడు. ఆయన ఎంత ప్రేమించాడో అంత లోకువైపోయాడు. ఎంత ప్రేమించాడో అంత లోకువైపోయాడు. ఎంత లోకు కట్టామంటే, మిమ్మల్ని ప్రేమించడానికి నేను వస్తున్నాను, నాకు welcome సరిగా చెప్పకపోయినా పర్లేదు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానంటే నేను చంపేస్తామన్నారు. మీ కళ్ళు లేక బాధపడుతున్నారు, మీ కళ్ళు ఇస్తానంటే ఆ కళ్ళు ఇచ్చిన చేతుల్ని మేకలేసి బిగించేస్తామన్నారు. మీకు అన్నం లేక బాధపడుతున్నారు, మీకు అన్నం పెడతామంటే నీ డొక్కలోనికి నీ పక్కలోనికి బల్లిని దింపేస్తామన్నారు. నన్ను అడిగితే నేను అంటాను, మన గుడ్డి మెదళ్ళకి మన పనికి మాలిన ఆలోచనకి ప్రకటన గ్రంథంలో ఉంది, దరిద్రులైన మనకి ప్రేమ కలిగిన దేవుణ్ణి ప్రేమించడం మనకి రాదు.